హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మరి మన సంచలన వార్త తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. సో దయచేసి అందరూ అభిమానులు, అదేవిధంగా వ్యూవర్స్ తప్పకుండా మా యొక్క పత్రికా వార్తలని అనాలిసిస్ ప్రోగ్రామ్ ని ఆదరిస్తారని చెప్పేసి కోరుకుంటూ వార్తా వివరంలోకి వెళ్దాం. కాళేశ్వరం డాక్యుమెంట్లన్నీ బయట పెడతా సీఎం రేవంత్ రెడ్డి. ఇక ముఖ్యమంత్రి గారు అంటున్నారు కాళేశ్వరం డాక్యుమెంట్లన్నీ బయట పెడతా అని చెప్పేసి అంటున్నారు. బయట పెడతా కాదు, పెట్టేసేయాలి. ఈనాడు మీరు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆ రేవంత్ రెడ్డి గారు, ఈనాడు చెప్పడం కాదు చేసి చూపించాలి. ఈనాడు ఎందుకు ఇంకా సస్పెన్స్ లాగా పోతా ఉన్నది? మన మనుదిన పాము లెక్క మెల్లగా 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 పోతుంది అనమాట విచారణ. ఈనాడు కాళేశ్వరం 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 అని చెప్పేసి కాలం అంతా వెళ్ళదీసుకుంటా సంవత్సరాల తరబడి నడుస్తుంది కాదు. అటు మన బీజేపీ ప్రభుత్వం అంటా ఉంటది, ఇటు మీరు అంటా ఉంటారు, కానీ ఏ విధమైనటువంటి చర్యలు లేవు. విచారణ అంటారు, విచారణ అంటారు, పోతున్నారు వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు, కానీ రిజల్ట్ అయితే ఏం కనిపిస్తలేదు. మరి లోపల అంతర్గతంగా ఏం చర్చలు జరుగుతున్నాయి, అంతర్గతంగా మరి ఏ విధమైనటువంటి విచారణ జరుగుతుందో ఆలోచించుకోవాలి. అందరూ గుమ్మడికాయల దొంగ భుజాలు తరుపుకున్నారు, గుమ్మడికాయల దొంగ అని చెప్పేసి అంటారు, కానీ మరి ఆ దొంగను ఎవరు పట్టుకుంటలేరు. మరి ఆ దొంగ ఎవరు కార్యక్రమాలు జరిగినటువంటి అవినీతి కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఒక్కరిని కూడా పట్టుకోకపోవడం చాలా ఆశ్చర్యంగా కలిగిస్తుంది. పేపర్లు మాత్రం పేపర్లకు మాత్రమే పరిమితం అవుతోంది వార్త, కానీ ఈనాడు ఏడ మనకి రిజల్ట్ అయితే కనిపిస్తలేదు. అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నట్టుగానే కనిపిస్తుంది. కానీ ఈనాడు దానికి ఫుల్ స్టాప్ పడేది ఎప్పుడు, శుభం కార్డు పడేది ఎప్పుడు, దోషులను అరెస్ట్ చేసేది ఎప్పుడు? తాను ఉన్నంత వరకు కాంగ్రెస్ లోకి మాజీ సీఎం కేసీఆర్ కుటుంబానికి ఎంట్రీ లేదని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రాష్ట్రానికి ఆ కుటుంబమే ప్రధాన శత్రువు అని మండిపడ్డారు. ఢిల్లీలో మీడియాతో ఆ నిర్వహించిన చిట్చాట్ లో సీఎం మాట్లాడారు. ఇటీవల జరిగిన మంత్రివర్గ విస్తరణ, ఆ శాఖల కేటాయింపుపై ఢిల్లీలో ఎలాంటి చర్చ జరగలేదని సీఎం చెప్పారు. హైదరాబాద్ వచ్చాక అందరితో సంప్రదించి శాఖలు నిర్ణయిస్తామని చెప్పారు. కర్ణాటక కులగణనపై మాత్రమే అధిష్టానం వద్ద చర్చలు జరిగాయని, కాళేశ్వరంపై రెండు రోజుల్లో మీడియా సమావేశం నిర్వహిస్తానని రేవంత్ రెడ్డి వెల్లడించారు. కాళేశ్వరం డాక్యుమెంట్లు అన్నిటినీ బయట పెడతానన్నారు. తెలంగాణకు సంబంధించి కేంద్రంలో అన్నిటికీ అడ్డుపడుతోంది ఆ కిషన్ రెడ్డిని ఆరోపించారు. రాష్ట్రంలోని ఏ ఒక్క ప్రాజెక్టుకు ఆయన నిధులు సాధించలేదని విమర్శించారు. ఇక వీళ్ళ కథ ఇట్లుంటేనేమో, ఇక కిషన్ రెడ్డి అన్న కథనేమో గట్లుంటది. ఆయన దానికి దేనికి సమ సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు అనమాట. కిషన్ రెడ్డి గారేమో మేము ఎక్కువ తవరిస్తున్నారు, నా తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా డెవలప్మెంట్ అవుతుంది మా వల్లనే అని చెప్పేసి ఏమో కిషన్ రెడ్డి గారు అంటారు. ఎవరిది నమ్మాలి, ఎవరిని నమ్మొద్దు, ఎవరిని పిచ్చోళ్ళని చేస్తున్నారు? ఏం కథ నడుస్తుంది, ఏం డ్రామా ఇది అసలు? సూపర్ సిక్స్ లో మరో ముఖ్యమైన హామీకి చంద్రబాబు గ్రీన్ సిగ్నల్. ఆ సూపర్ సిక్స్ లో మరో ముఖ్యమైన హామీని అమలు చేసేందుకు సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఆ సూపర్ సిక్స్ లో అయితే మనం చూసుకోవచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడానికి చిత్తశుద్ధితోని ఆ పని చేస్తా ఉన్నారు. ఈనాడు ఖచ్చితంగా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మాత్రం ప్రజలు మరలా ఆ ఓటేసేటటువంటి ఆలోచన ఉండదు. కాబట్టి ఈనాడు మైనస్ అయ్యే దిశగా మనం చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చి కేసీఆర్ నెరవేర్చకపోవడంతో ఈనాడు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. సో మరలా తప్పులు చేస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలు డబుల్ బెడ్రూమ్లు, కళ్యాణ లక్ష్మిలు, తులం బంగారం ఇవన్నీ చెప్పినారు ముచ్చట. ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రజలు మళ్ళా డైవర్ట్ అయ్యేటటువంటి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఈనాడు ఎక్కడ ఏ ముఖ్యమంత్రి ఏం హామీలు ఇచ్చినా కానీ సో ఖచ్చితంగా నెరవేర్చేటటువంటి హామీలను ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మనం చూసుకోవచ్చు, ఆ తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేయాలని నిర్ణయించారు. అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది తల్లులు ఖాతాలో ప్రభుత్వం ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు జమ చేయనుంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లి వందనం ఇస్తామని ప్రభుత్వం తెలిపింది. సో ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ దిశగా వెళ్ళాలో, ఆ డెవలప్మెంట్ లో భాగంగా ఏపీని ఎట్లా డెవలప్మెంట్ చేయాలో కూడా ఆలోచిస్తా ఉన్నాను. సో ఖచ్చితంగా ప్రజలకు లబ్ధి చెందే విధంగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాను. రాజమహేంద్రవరం జిల్లా రిజిస్ట్రేషన్ కార్యాలయం కేంద్రంగా రిజిస్ట్రేషన్ల దందా అంట. ఇది పెద్దనే ఉంది ఆ కథ. మరి రాజమహేంద్రవరం జిల్లాలో రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో రిజిస్ట్రేషన్లతో దందా నడుస్తుంది అనమాట. వాస్తవానికి ఇది మనం చూసుకోవచ్చు, ఈనాడు పైసలు ఏంది పని పని కాదు, పైసలు ఏంది ఫైల్ కదలదు. ఈనాడు ఒక సంతకం పెట్టాలన్నా రిజిస్ట్రేషన్ జరగాలన్నా కింది స్థాయి నుంచి వాడికి సబ్ రిజిస్టర్ దగ్గర పోయే వరకు మొత్తం పైసతోనే పని అవుతుంది అనమాట. ముచ్చట ఏందో చూద్దాం. ఈనాడు అవినీతికి పాల్పడితే ప్రజల ఖచ్చితంగా మా పత్రికకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఈనాడు ఎన్నో వివరాలను మేము సేకరించి ఈనాడు ప్రజలకు లబ్ధి చెందే విధంగా, ఆ సమస్యలకు పరిష్కరించే విధంగా, అవినీతి కార్యక్రమాలను బయట పెట్టే విధంగా మేము చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఎక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నా, ఎక్కడ అవినీతి జరుగుతున్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మేము ఆ అక్రమాలను ఏ విధంగా బయటికి చేయాలో మేము తీసుకొస్తాం. ఏ విధంగా ప్రజలకు న్యాయం చేయాలో కూడా మేము చేసేటటువంటి కార్యానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇక దీని ముచ్చట ఏందో చూద్దాం. రాజమహేంద్రవరంలో మరి ఏ విధంగా దోచుకుంటున్నారు ప్రజలను చూద్దాం. మేము రాజమహేంద్రవరం రిజిస్ట్రేషన్ ఆఫీస్ అవినీతి దందా. ఇగో ఇట్లా ముచ్చట పెట్టుకుంటున్నారు చూడు, ఇగో ఇట్లుంటాయి అనమాట. క్యూ కట్టి పైసలకి గుడ్ల గుడ్లు అప్పగించుకొని చూస్తున్నారు, గుడ్ల గుబ్బలు లెక్క పైసలు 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 అని బొందల మీద వేసుకొని పోతాటోరా నాయన. పైసలు నీళ్ళలో నానబెట్టుకొని తినుర్రి, పైసలు బుబ్బ తినకూరి, నీళ్ళలో నానబెట్టుకొని పైసలే మింగుర్రి. అవినీతి దందా, తిలా పాపం తలా పిడికడం అన్న చందంగా సబ్ రిజిస్టర్ల దందా. దందాలో ఎవరి వాటాలు ఎంత? కార్యాలయంలో బహిరంగంగానే ఆ సీసీ కెమెరా పరిధిలోనే లావాదేవీలు, సీసీ కెమెరాలు సైతం వారికి ఆ కావాల్సినట్టుగా అమర్చుకున్న రిజిస్టర్లు. అంటే డైరెక్షన్ ఒక దిక్కు ఉంటుంది అనమాట, వీళ్ళ దిక్కు ఉంటుంది కెమెరా, వేరే దిక్కు ఉంటుంది డైరెక్షన్. ఆ కార్యాలయంలో కింది స్థాయి స్టాంప్ వెండర్ నుంచి మొదలు ఆ సీనియర్ అసిస్టెంట్ సబ్ రిజిస్టర్లు ఆ వరకు అందరికీ సమర్పించుకోవాల్సిందే, ఏదైనా పని జరగాల్సిందే. అది ఎట్లుంటది అంటే ఆడ నిద్రపోతున్నట్టే ఉంటది అనమాట సీసీ కెమెరాల పని. అది వస్తూ వస్తుంది, లేకపోతే లేదు. కావాలంటే వైఫై కనెక్షన్, నెట్ కనెక్షన్ కూడా తీసేసి పెడతారు. సో అంత తెలివికొచ్చినారనమాట.
ఆమ్యామ్యాలు జోరుగా హుషారుగా ఆ పిహెచ్డి చేసిన రాజమహేంద్రవరం సబ్ రిజిస్టర్లు అన్ని జిల్లాల్లో గుసగుసలు. ఇంతలా అక్రమ వసూళ్లకి పాల్పడుతున్నారు అంటే జిల్లాలో ఏసీబీ నిఘా నిల్ అని చెప్పుకోవచ్చు అంటే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏసీబీ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎక్కడెక్కడ ఏమేమి అవినీతి జరుగుతుందో ప్రజల ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఈనాడు ఆ చాలా మటుకు అక్రమ కార్యక్రమాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో తెలుసుకోవచ్చు. కాబట్టి ఈనాడు ఖచ్చితంగా ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించాలి. ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నంలో ప్రజలకు మేలు చేసినటువంటి వాళ్ళు అవుతారు, నిరుపేద ప్రజలకు సహాయం చేసినటువంటి వాళ్ళు అవుతారు. ఒక నిరుపేదోడు రిజిస్ట్రేషన్ చేసుకొని భూమి అమ్ముకో అమ్ముకుందామన్నా కొనుక్కుందామన్నా పైసలు ఏంది పని అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ఏసీబీ అధికారులు కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈనాడు రక్తం పిండి వసూలు చేస్తున్నారు పేద ప్రజల పైసలు. సో ఖచ్చితంగా మేము ఆధారాలతో సహా మేము ఆ అధికారుల దృష్టికి కూడా తీసుకుపోతాము. ఏమేమి ఉంది, మీ కామ్ కమా ఏం చేస్తున్నారో, మీ కథా కార్ఖానా, మీ దందా ఏం నడుస్తుందో, రిజిస్ట్రేషన్తో ఏ విధంగా దందాలు చేస్తూ ఉన్నారో మేము అన్ని బయట పెడతాము. జర రాకూడదు. మీ పనితనం ఏందో చౌరసక్కడ నిలబెట్టి అందరికీ వివరించే ప్రయత్నం చేస్తాం. ఇక చూడు అంత ప్రజల గురించి ఈనాడు మనం పట్టించుకునేటటువంటి అధికారులు కరువైనారు. మేము ఈనాడు చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నాం. సో ఇది ప్రజలారా ఈ రోజు మన సంచలన వార్త తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. దయచేసి ప్రజలు ఎక్కడ ఇబ్బందులు ఉన్నా కానీ మా పత్రికను సంప్రదించండి. ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేసే విధంగా మేము ఆ, సన్నద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అందరికి సెలవు, నమస్తే.